ద్రోడు ఒకడికి విద్య నేర్పకపోవడం పరశురాముడు నేర్పడమే మహాభారత కురుక్షేత్ర యుద్ధానికి మళ్ళీ కారణమైంది ద్రోణాచార్యుల వారు అందరికీ అస్త్రాలు నేర్పుతున్నప్పుడు కర్ణుడు ద్రోణాచార్యుల వారి దగ్గరికి ఏకాంతంలో ఉన్నప్పుడు వెళ్ళాడు వెళ్ళి గురువర్య నేను మీతో ఒక రహస్యం మాట్లాడాలన్నాడు ఏం కావాలి రా అని అడిగాడు నాకు బ్రహ్మాస్త్రం కావాలి అన్నాడు దేనికి నీకు బ్రహ్మాస్త్రం అని అడిగాడు అర్జును చంపాలనుకుంటున్నాను అన్నాడు అర్జునుడు ధర్మపక్షం కర్ణుడు ధర్మపక్షం కాదు ఎందుచేత అంటే కర్ణుడు పుట్టుక చేత సుగుణాభిశోభితడు గొప్ప గుణములున్నవాడు పుట్టుక చేత ఆయనకున్న విభవం మహాభారతంలో ఎవరికీ లేదు సహజ కుండలములు ఉన్నవాడు సూర్యపుత్రుడు కుంతీదేవి కుమారుడు కానీ సంగమ వలన ఆయనకొచ్చినన్ని దుర్గుణాలు ఎవరికీ రాలేదు అన్ని దుర్గుణాలు వచ్చాయి ఇటువంటి కర్ణుడు ద్రోణాచార్యుల వారి దగ్గరికి వెళ్ళి బ్రహ్మాస్త్రం అడిగాడు నేను ఇవ్వనన్నా ఎందుకు ఇవ్వాలని అడిగాడు రెండు కారణముల చేత ఇవ్వను సరి అయిన చారిత్రమున్న బ్రాహ్మణుడికి ఇస్తాను తపస్వి అయిన క్షత్రియుడికి ఇస్తాను అన్నాడు తపస్వి అంటే తనని తాను నిగ్రహించుకొని ఎంతో అవసరమైతే తప్ప వెయ్యనటువంటి వాడు సదాచార సంపన్నుడు నియమనిష్టలున్న క్షత్రియుడికి ఇస్తా బ్రహ్మాస్త్రం రెండు మంచి చరిత్ర అంటే చాలా గొప్ప నడవడి కలిగినటువంటి బ్రాహ్మణుడికి ఇస్తాను ఈ ఇద్దరికి తప్ప మూడో వాడికి ఇవ్వను ఈ రెండిటికి నువ్వు చెందవు నువ్వు సూతుడివి నీకు ఇవ్వను ఓ నేను సూతుడును కాబట్టి సుక్షత్రియుడను కాను కాబట్టి చారిత్రమున్న బ్రాహ్మణుణ్ణి కాను కాబట్టి నాకు బ్రహ్మాస్త్రం ఇవ్వలేదు ఈ బ్రహ్మాస్త్రాన్ని పరశురాముడి దగ్గర ద్రోణుడు నేర్చుకున్నాడు ఆ పరశురాముడు చిరంజీవి ఇప్పటికీ మహేంద్ర పర్వతం మీద ఉన్నాడు ఆ పరశురాముడి దగ్గర నేర్చుకుంటాను ఈ గురువుకి తెలియకుండా ఆ గురువు దగ్గర సంపాదిస్తాను అయితే ఈ గురువు వేసిన ప్రశ్నే ఆ గురువు వేయడని నమ్మకం ఏంటి అందుకని తిన్నగా పరశురాముడి దగ్గరికి వెళ్ళి ఎవరు నువ్వని అడిగాడు పరశురాముడు నేను భృగువంశ సంజాతుడైన బ్రాహ్మణుణ్ణి అని చెప్పాడు భృగువంశ సంజాతుడైన బ్రాహ్మణుణ్ణి అంటే నమ్మాడు పరశురాముడు నమ్మి భార్గవాస్త్రాన్ని కూడా ఇచ్చాడు భార్గవాస్త్రాన్ని బ్రహ్మాస్త్రాన్ని కూడా ఉపదేశం చేసేసాడు ఉపదేశం అయిపోయిన తర్వాత ఓ రోజున గురు ఇద్దరు అరణ్యంలో తిరుగుతున్నారు శిష్యుడు అంటే కడుపున పుట్టిన కొడుకుతో సమాన అందుకే గురువుగారు అలిసిపోయి ఉంటే ఆ కింద కూర్చున్నాడు కర్ణుడు ఒరే నీ తొడ మీద పెట్టుకుని కాసేపు పడుకుంటాను రా అన్నాడు పరశురాముడు సరే పడుకోమన్నాడు పడుకున్నాడు పరశురాముడు కర్ణుడి తొడ మీద తలపెట్టుకు ఇంతలో దమ్షుడు అని ఒక రాక్షసుడు ఆయన ఒక అనకొక శాపకారణం చేత చిన్న పందిపిల్ల ఎంత ఉంటుందో ఆ పందిపిల్లంత రూపాన్ని పొందాడు దానికి ఎనిమిది కోరలతో ఉంటుందని కాళ్ళతోటి అది కర్ణుడి తొడ కింద చేరిగా చేరి అది విపరీతంగా కురికేస్తుంది అది తొడ కొరికేస్తోంది కర్ణుడి తన తొడ కదిపితే గురువుగారికి నిద్రాభంగం అవుతుంది నిద్రాభంగం అయితే దోషం అవుతుంది దోషం అయితే గురువుగారికి కోపం వస్తుందేమో అని కర్ణుడు కదపలేదు తొడ అది తొలిచేస్తోంది తొడని ఆ నిత్తురు కారి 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 పడుకున్న పరశురాముడి భుజం కిందకి వెళ్ళింది ఏదో గోరువెచ్చగా తడి తగులుతున్నట్టుగా తగులుతోందని పరశురాముడు దిగ్గున నిద్ర లేచి చూసుకున్నాడు ఉంది పరశు ఆ కర్ణుడిని కాలెత్తమన్నాడు నిత్తురు కనపడింది పరశురాముడు ఇలా చూశాడు ఆ క్రిమి వంక అది పిల్లంతుంది పరశురాముని యొక్క తేజస్సు చూసేసరికి వెంటనేది కాలిపోయింది కాలిపోయి అందులోంచి రాక్షసుడు పైకి లేచాడు అయ్యా నా పేరు దంశ్యుడు నేను ఒకప్పుడు ఒక మహర్షి బలవంతంగా అపహరించే ప్రయత్నం చేస్తే నాకు ఆ మహర్షి శాపకారణంగా ఈ రూపం కలిగిందని శరీరం విడిచిపెట్టాడు అప్పుడు పరశురాముడు తేరి చూశాడు కర్ణుడి వంక ఏమిరా నువ్వు బ్రాహ్మణుడవైతే ఇంత ఓర్పు ఉండదు శరీరానికి బాధ కలిగితే బ్రాహ్మణుడు ఓర్చలేడు దెబ్బ తగిలితే తట్టుకోడు క్షత్రియుడైతేనే తట్టుకుంటాడు నువ్వు క్షత్రియుడవా బ్రాహ్మణుడివి మాత్రం కాదు నువ్వు అబద్ధం చెప్పావు నిజం చెప్పు నువ్వెవరని అడిగాడు అడిగితే నేను సూతుడను అని చెప్పాడు కర్ణుడు వెంటనే పరశురాముడు అన్నాడు నువ్వు నా దగ్గర అబద్ధం చెప్పి అస్త్రాల్ని పొందావు కనుక ఆపత్కాలమనందు నీకు ఈ అస్త్రములు స్ఫురించకుండుగాక అందుకే కర్ణుడికి మరణ సమయంలో బ్రహ్మాస్త్రం కానీ భార్గవాస్త్రం కానీ జ్ఞాపకానికి రాలేదు పరశురాముడి దగ్గర బ్రహ్మాస్త్రం నేర్చుకున్నాడు భార్గవాస్త్రం ఉపదేశం పొందాడు ప్రయోగ ఉపసంహారాలు తెలుసు కానీ తిరిగి వచ్చిన తర్వాత దుర్యోధనుడు అడిగాడు పరశురాముడి దగ్గర అస్త్రాలు నేర్చుకున్నావా ఏమైంది నీ ప్రయత్నం అని అడిగాడు నేర్చుకున్నాను కానీ పరశురాముడు నన్ను శపించాడన్న విషయం దుర్యోధనుడికి కర్ణుడి చెప్పలేదు చెప్పకుండా నేను వెళ్ళిన ప్రయత్నం పూర్తయింది పరశురాముడి దగ్గర అస్త్రాలని ఉపదేశం పొందాను అన్నాడు దుర్యోధనుడు కర్ణుడిని నమ్ముకున్నాడు బ్రహ్మాస్త్రం తెలుసు భార్గవాస్త్రం తెలుసు కాబట్టి కర్ణుణ్ణి నమ్ముకుంటే నన్ను రక్షించి తీరుతాడనుకున్నాడు కాబట్టి కురుక్షేత్ర సంగ్రామం జరిగి అధర్మాత్ములు మడిసిపోవడానికి కారణం పరశురాముడు కూడా అయ్యాడు పరశురాముడు కర్ణుడికి ఉపదేశం చేసి ఉండి ఉండకపోతే కా మాట చెప్పకపోతే మహాభారతం ఎటు తిరిగేది అన్న విషయం కొంచెం ఆలోచించవలసినటువంటి విశేషం